రైతు సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో మేము రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి రైతులకు హామీనిచ్చి అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత జరిగినటువంటి ఏదైతే పార్లమెంటుకి ఎన్నికల్లో కూడా తెలంగాణ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక సభల్లో ఎక్కడికి వెళితే అక్కడ మేము తప్పకుండా రుణమాఫీ చేసి తీరుతాం, రెండు లక్షల రుణమాఫీకి ఇచ్చిన హామీకి మేము కట్టుబడి ఉన్నామని చెప్పేసి చెప్పారు. కానీ ఈరోజు ఏదైతే రుణమాఫీ విషయంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనేక ఆంక్షలు పెడుతూ దాదాపుగా ఇంకా యాభై శాతం మందికి రుణమాఫీ కానటువంటి పరిస్థితి ఉంది. రేషన్ కార్డు యొక్క ప్రామాణికత తీసుకున్నందుకొరకు రేషన్ కార్డులే మంజూరు కాకుండా పది సంవత్సరాలు అయ్యింది. పది సంవత్సరాల నుండి రేషన్ కార్డులు రాకపోవడం వల్ల అనేక మంది రైతులు రేషన్ కార్డు లేకపోవడం వల్ల, రేషన్ కార్డుల పేర్లు లేకపోవడం వల్ల వాళ్ళు రుణమాఫీకి అనర్హులు అవుతూ ఉన్నారు. కాబట్టి రేషన్ కార్డు అనే ప్రామాణికాన్ని తొలగించి రైతు వారిగా రైతులకు ఇచ్చినటువంటి రుణాలను అందరినీ కూడా రైతు పాస్బుక్ వారిగా అందరు కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదే రకంగా కొంతమంది రైతులు పానీల ప్రకారము పంట రుణాలు తీసుకున్నారు. అట్లాంటి వాళ్ళకి అందరికీ కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏదైతే ప్రభుత్వం షరతులు పెట్టి రుణమాఫీ చేస్తూ ఉందో ఆ దానిలన్నింటినీ తొలగించి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని చెప్పేసి, అదే రకంగా నారాయణపేట జిల్లాలో ఒక లక్ష మూడు వేల మంది రుణాలు ఇక్కడ రైతులు రుణాలు తీసుకున్నారు. కానీ యాభై ఎనిమిది వేల మందికి మాత్రమే రుణాలు వచ్చినట్టు రుణమాఫీ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మిగతా రైతులు అర్హత ఉన్నటువంటి వాళ్ళకు కూడా రుణమాఫీ రాలేదు. కాబట్టి అట్లాంటి రైతులకందరికీ కూడా రుణమాఫీ తక్షణమే చేసి కొత్త రుణాలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రైతులతో మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రుణాలు ఇవ్వాలి, ఇవ్వాలి, షరతులు లేకుండా రుణమాఫీ ఇవ్వాలి, చేయాలి, షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి, చేయాలి, అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలి, చేయాలి, అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలి. దారుణమైనటువంటి విషయము. కాబట్టి ఈ చిన్న చిన్న అంశాలని తీసుకొని ఆంక్షలు పెడుతూ రుణమాఫీకి దూరం చేస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే సర్వే చేసి రేషన్ కార్డులు లేనటువంటి రైతులకు కూడా ఏమైతే ఆధార్ కార్డు ఉందో ఆధార్ కార్డు ప్రకారము ప్రతి రైతుని యూనిట్గా తీసుకొని రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో మేము ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.